Hello friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా వీరందరి ఖాతాల్లో డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. అయితే ఎవరి ఖాతాల్లో ఈ డబ్బులు అయితే సీఎం చంద్రబాబు నాయుడు గారు జమ చేయబోతున్నారు? అయితే ముఖ్యంగా వీరి ఖాతాల్లో 10,000, వీరి ఖాతాలో మాత్రం 5,000 రూపాయలు అయితే జమ కాబోతున్నాయండి. అయితే ఈ డబ్బులు అనేవి మనం జమ కావాలంటే తప్పనిసరిగా మన యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈ మూడు అనేది తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అయితే మీరు చేసుకోవాల్సినటువంటి ఆ మూడు ఏంటి, అలాగే మీకు ఈ డబ్బులు అనేది ఎప్పుడు జమ అవుతాయి ఏంటి, మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. దీనికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. ఆ నోటిఫికేషన్ కూడా మీకు డిస్ప్లే పైన అయితే ఇక్కడ స్క్రీన్ పైన అయితే నేను స్టిక్ పిన్ చేస్తాను. అయితే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే దీనికి సంబంధించిన నోటిఫికేషన్ మీకు ఇక్కడ పిన్ చేస్తున్నాను చూడండి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇమాం మౌజన్లకు గుడ్ న్యూస్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇమాంలు మరియు మౌజన్ల గౌరవ వేతన బకాయిలు చెల్లింపు కోసం 90 కోట్ల రూపాయలు అయితే విడుదల చేసింది. అయితే ముఖ్య వివరాలు చూసుకున్నట్లయితే ఇమాంలు ఎవరైతే ఉన్నారో 10,000 రూపాయలు, వారికి సంబంధించి ఎవరైతే మౌజన్లు ఉన్నారో వారికి 5,000 రూపాయలు. ఈసారి విడుదల చేసిన 90 కోట్ల రూపాయల కింద పేర్కొన్న బకాయిల చెల్లింపులకు వినియోగించబడతాయి. గత సంవత్సరం ఏప్రిల్ నుండి మే, జూన్, ఈ సంవత్సరం జనవరి నుండి సెప్టెంబర్ వరకు ఈ అమౌంట్ అనేది విడుదల చేశారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ముస్లింలు ఎవరైతే ఉన్నారో వీరి యొక్క మసీదులో ఏంటంటే ఆల్మోస్ట్ ఏంటంటే ఈ ఇమాములు అలాగే మౌజన్లు ఉంటారు. సో ఇమాములకు 10,000 రూపాయల చొప్పున నెలకు, అలాగే మౌజన్లకు 5,000 రూపాయల చొప్పున ఈ అమౌంట్లు అనేది విడుదల చేశారండి ఏపీ ప్రభుత్వము. అయితే దీనికి సంబంధించి డబ్బులు పడాలంటే చాలామంది ఏంటంటే బ్యాంక్ అకౌంట్లకు ఈకేవైసీ అనేది చేయించుకొని ఉండరు, అలాగే ఆధార్తో లింకప్ అనేది చేయించుకొని ఉండరు, అలాగే అకౌంట్ అనేది యాక్టివేషన్లో ఉందా లేదనేది కూడా తెలియదు. అలాగే నెక్స్ట్ వన్ వచ్చేసి మనకి ఏంటంటే ఇది ఏదైతే బ్యాంక్ అకౌంట్ ఉందో ఈ బ్యాంక్ అకౌంట్కి సంబంధించి మనం తప్పనిసరిగా ఎన్పీసీ అయితే చేసుకోవాలి. ఈ ఎన్పీసీ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేది పడతాయి. ఈ ఎన్పీసీ చేసుకోవాలంటే మీ యొక్క బ్యాంకులకు వెళ్ళి మీ బ్రాంచులకు అక్కడ దీనికి సంబంధించినటువంటి ప్రతిదీ మీకు కరెక్ట్గా ఉందా లేదనేది చెక్ చేసుకోండి. అన్నీ కరెక్ట్గా ఉంటే కనుక మీకు డబ్బులు అనేది పడతాయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసుకొని ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. Thanks for watching this video. All the best.